అన్న ప్రశ్న బి కృష్ణ అండి, ద్వారపూడి. ఆయన ఆదికాండం 4 అధ్యాయము 17వ వచనం నుండి 16వ వచనం నుంచి అడుగుతున్నారు. కయీను హేబేలు కదా ఆదాము అవ్వల యొక్క కుమారులు. హేబేలు చనిపోయాడు, మరి కయీను యొక్క భార్య ఎక్కడి నుంచి వచ్చింది? అప్పుడు వీళ్ళిద్దరే ఉంటే సంతానం వీళ్ళిద్దరి నుంచే కదా రావాలి, ఈ మూడవ సంతానం ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటిది ఆయన ప్రశ్న అని సోదరులు తెలియపరచాలని కోరుతా ఉన్నా. అయితే తూర్పు దిక్కున నోదు దేశం అని అన్నాడు కదా, జనరేషన్ వస్తే వీళ్ళ దగ్గర నుంచే కదా రావాలి, ఇంకో దేశం ఉందా? వీళ్ళిద్దరు కాకుండా ఇంతకుముందు స్త్రీ ఉందా? అది వారి ప్రశ్న.
ఓకేనండి. ఇక్కడ ఆదాము హవ్వలు ఇద్దరు కుమారులు వారికి, కయీను హేబేలు. కయీను హేబేలుని చంపేశాడు. చంపేసిన తర్వాత మిగిలింది ఇక కయీను ఒకడే, తర్వాత ఆదాము హవ్వలు. మరి కయీనికి భార్య ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే అప్పటికి ఉన్నటువంటిది వాళ్ళే కానీ తర్వాత ఆదాము హవ్వలకి పిల్లలు పుట్టలేదు అని మనకి చెప్పలేదు. ఆ తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టారు. ఆదికాండము 5వ అధ్యాయం కనుక మీరు గమనించినట్లయితే ఆదాము నుంచి వచ్చినటువంటి వంశావళి అంతా కూడా చెప్తూ ఉన్నాడు. కాబట్టి కయీను తర్వాత ఇంకెవరూ పుట్టలేదు అనేటువంటిది చెప్పలేదు. కుమారులు కుమార్తెలు కూడా కలిగారు వాళ్ళకి. కాబట్టి భూమి మీద ఉన్నటువంటి వారందరూ కూడా ఒకరిని నుండి ప్రతి జాతి మనిషిని సృష్టించి అని అంటూ ఉంటాడు. కాబట్టి అందరూ కూడా ఆదాము హవ్వ నుంచి వచ్చిన వాళ్ళే. ఇందులో మన వాళ్ళకి వచ్చే కాంప్లికేషన్ ఏంటంటే ఆదాము హవ్వ నుంచే ఒకవేళ కుమార్తె పుడితే, లేదా వాళ్ళకి వాళ్ళకి ఎవరికో పుట్టి ఆ తర్వాత ఒక కుమార్తె అక్కడికి వచ్చినా కానీ చెల్లవుతుంది కదా అని అంటూ ఉంటారు. అంటే ఆ తల్లిదండ్రులకు పుట్టింది కదా చెల్లవుతుంది కదా అని అంటారు. చెల్లయితే ఈవేళ కూడా భూమి మీద నేను వాళ్ళ మా మతం ఏంటో చెప్పను, కొన్ని మతాల వాళ్ళు ఉన్నారు, పిన్ని కూతుర్ని లేదంటే బాబాయ్ కూతుర్ని చేసుకుంటారు, వాళ్ళకి వరస అవుతుంది. ఒకసారి ఒకరు అన్నారు, అవ్వ పిన్ని కూతురు బాబాయ్ కూతురు చెల్లవుతుంది కదా అంటే, అవ్వ మామ కూతురు అత్త కూతురు మరదలైంది కదా, అవ్వ మీరు మరదలు చేసుకుంటారా అని అన్నారు. మీకు చెల్లి అవ్వ అయితే వాళ్ళకి మరదలు అవ్వ, మీకు అది తప్పు అయితే వాళ్ళకి అది తప్పు, అంతే. తప్పు ఒప్పులు ఎవరు పెట్టాలి? దేవుడు పెట్టాలి, మీరు వాళ్ళు కాదు పెట్టుకునేది. అది
అంటే ఇప్పుడు ఆదాము అవ్వ కాకుండా కయీనుకు భార్యగా ఉన్నటువంటి స్త్రీ సంతానం
ఆదాము హవ్వ నుంచి వచ్చినటువంటి వాళ్ళే. ఎవరు అని పర్టికులర్గా పేరు పెట్టి మనం చెప్పలేం, కానీ ఆదాము హవ్వ నుంచి వచ్చినటువంటి సంతానమే.
అంటే నోదు దేశం అన్నాడు కదన్నా, అంటే వీళ్ళిద్దరు కాకుండా వేరే ముందుగానే వేరే ఒక దేశం ఇవి
లేదు, నోదు దేశం అనేటువంటిది కాదు. అక్కడ చెప్పబడినటువంటిది ఏమిటంటే వెళ్ళిపోయిన తర్వాత 4వ అధ్యాయం 16వ వచనము, అప్పుడు కయీను యెహోవా సన్నిధి నుంచి బయలుదేరి వెళ్ళి ఏదోనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురం ఉండెను. అప్పటికి ఇంకా దేశం కట్టబట్టడానికి మనుషులే లేరు, మొదటి మనుషులు వాళ్ళు. అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మనుషులు చెదిరిపోయిన తర్వాత అక్కడ ఊర్లు కట్టుకున్నారు. ఒకప్పుడు ద్వారపూడి ఉండి ఉండదు ఖచ్చితంగా భూమి మీద. మనుషులు వచ్చిన తర్వాత ఈ ద్వారపూడికి మొదటి పునాది ఎవరు వేశారని చెప్తారు. కొన్ని ఊర్లకి ఫస్ట్ పునాది ఎవరు వేశారు, ఊరికి ఆ పేరు ఎవరు పెట్టారు, రికార్డులన్నీ ఉంటాయి. కాబట్టి మనుషులే లేనప్పుడు ఊర్లు లేవు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఆ ప్రాంతంలో కట్టబడినటువంటి ఆ దేశాన్ని చెప్తూ ఉన్నాడు, నోదు దేశంలో కాపురం ఉండెను అని. కాబట్టి ముందే ఉంది అనటానికి అసలు మనుషులే లేరు ముందు, ఆ తర్వాత ఆవిర్భవించింది అది.